శవం దొరుకుతలేదు.
యాడా
శవం మేము
మీరు అన్ని కొట్లాటతోటి పడిపోయింది కదా.
పడిపోయిండు, శవం దొరుకుతలేదు.
యాడా
శవం మేము
మీరు అన్ని కొట్లాటతోటి పడిపోయింది కదా.
పడిపోయిండు. డిగ్గిలే వాడి దగ్గర ఇప్పుడు డిగ్గిలే ఉన్నాడు.
పినియన్
డిగ్గిలు పానగల్ ఎక్కడ పోలే? పానగల్ పానగల్ పానగలేనా? దైకు పోనా. ఏం పేరు తాత? ఏం పేరు?
నా పేరు అయ్యా యాకో.
యాగోప. మా పేరు భలే ఉంది, యాగోప. యాగోప అంటే
ఏం పెట్టింది మా అమ్మ, మేము గుడికి పోతాము.
సీట్ బెల్ట్ పెట్టుకో, ఇట్లా నాలుగు పెట్టుకో.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
బెల్ట్ పెట్టుకో, ఇట్లా నాలుగు పెట్టుకో. అట్లా కాదు, ఆడ అది ఉంది పెట్టుకో.
ఏది
బెల్ట్ బెల్ట్ సీట్ బెల్ట్ నాలుగు.
సీట్ బెల్ట్ కదా, ఏం పట్ల పెట్టుకో.
అట్లనా? అట్లనా? అట్లా కాదు పెట్టుకునేది,
అది నాకు దేనికి రాదయ్యా,
గుంజి వస్తుంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
రాదయ్యా. ఉండని
నేను పెడదునా?
వద్దులే, ఇక దిగుతా నేను
పెట్టుకోలే మనిషి, నువ్వు నేర్చుకోలే.
కరెక్టే కానీ
నువ్వు నువ్వు ఎవరైనా పెట్టుకుంటారు, నేను పెడితే కదా. గుంజు దాన్ని గుంజు, అది కింద అది ఉంటుంది.
ఉండండి ఉండండి పాయే.
ఇట్లా కాదు, అది ఉంటుంది కింద.
ఆ పోలీస్ స్టేషన్ కాడ దిగుతా, స్టేషన్ కాడ
ఏడా పట్టు, చేయి ఇక్కడ పెట్టుకో. ఇక్కడ
దానికి కదా.
పెట్టుకోవాలి సీట్ బెల్ట్, ఎందుకంటే మనం ఏమైనా అయినా కూడా ముందరికి ఇట్లా కింద పడి దెబ్బలు తాకకుండా.
ముందరికి ముక్కకుండా. ఎవరి నుంచి వస్తున్నావా?
మాది కర్నూలు.
కర్నూలు నుంచి. ఇక్కడ ఎక్కడ పోవాలి?
ఏం లేదు, రాత్రి చిన్న దావత్ ఉండే కదా, థర్టీ ఫస్ట్ కదా రాత్రి. ఇద్దరం ఫ్రెండ్స్ కలిసి
తోలుకొచ్చేటాం వచ్చేటాం.
చిన్న మేడ వనపర్తిలో ఉండండి.
ఆహా.
వనపర్తిలో ఉంటే బాగా తాగినాం. తాగిన తర్వాత గొడవ పెట్టుకోండి, కొట్టుకున్నాం.
అదే మరి ఇప్పుడు కంప్లీట్ చేయడానికి పోతున్నారా?
కాంప్లైంట్ కాదు, కొట్లాడుకొని కొట్లాడుకొని బాగా రచ్చ అయింది. రచ్చ అయిన తర్వాత వాళ్ళు పిలిపించిండ్రు, మేము పిలిపించినాం, కథ అదే అయింది.
ఏదో తేడాగా ఉందేంటి?
అయినాక ఇంకా
మరి ఇప్పుడు ఇక్కడ ఎక్కడ పోతున్నారు మీరు?
చెప్తాను అయితే ఇంకా ఆడ వెనకల రాయి ఉన్నది, దొబ్బితే దాని మీద పడ్డాడు.
ఖతం,
అయ్యో
bye bye, tata, good bye, Gaya.
వెనకల రాయి ఉన్నది, దొబ్బితే దాని మీద పడ్డాడు.
అయ్యో,
ఏం చేస్తాం, ఏం చేయాలో అర్థం అవుతలేదు మాకు.
మరి దెబ్బలు బాధ అయినా
దెబ్బలు కాదు, చచ్చిపోయాడు.
సచ్చి మో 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 మంచి ఆడి మంచి.
మో మనిషి కనపడుతుంది.
అయ్యో వనపడితేలే. అది ఎక్కడ మరి ఏం ఆలోచిస్తున్నారు అంటే కర్నూలు మంచే, ఈ వనపర్తి మంచే, వనపర్తి మంచి.
ఏం చేయాలో తిరుగుతున్నాం. వనపర్తి మనిషి.
అయితే వా మీ
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు ఫ్రెండు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు ఫ్రెండు
అయితే అయితే వాళ్ళు మీన కేసు పెడుతున్నారు. అది ఏమవుతుంది?
కేసు కేసు పెట్టిండ్రు, ఆల్రెడీ తిరుగుతున్నారు. శవం దొరుకుతలేదు.
యాడా యాడా యాడా
శవం మేము
మీరు అన్ని కుట్లాటతోటి పడిపోయింది కదా
పడిపోయిండు. పడిపోయినాక వేసుకున్నాం వెనకల డిక్కీలే వాడి తగ్గినాం.
ఈయననే
ఇప్పుడు డిక్కీలే ఉన్నాడు.
పీనియర్.
డిక్కీలే ఉన్నాడు.
మరి ఇప్పుడు యాడికొని అవుతున్నారు పీనియర్?
చీటింగ్ కర్తా హై తూ,
డిక్కీలే ఉన్నాడు.
మరి ఇప్పుడు యాడికొని అవుతున్నారు?
Cheating cheating cheating.
యానన్నా ఇట్లా పూడ్చి పెడదాం, నీకు ఏమన్నా తెలుసా నీకు?
తెలియదు నాయన, ఇలేట్ నేను దిగుతా మెడికల్ షాప్.
ఏం కాదులే, కావాలంటే కొన్ని పైసలు ఇస్తాను.
లేదు వద్దు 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 నాయన, లేదు వద్దు వద్దు,
ఏం కాదు, ఏమన్నా ఇటకెళ్ళి ఏమన్నా ఉంటే చూడు.
లేదు తెలియదు బిడ్డ, నాకు ఆ జోలే తెలియదు.
ఏం కాదులే చూడు, పొద్దున్న నుంచి తిరుగుతున్నాం పెద్ద మనిషి.
వద్దు వద్దు, లేదు నాకు తెలియదు నాయన, వద్దు.
ఏం కాదులే,
లేలే వద్దు వద్దు ఆపు.
ఏం కాదు, ఏం కాదులే.
లేలే వద్దయ్యా, నేను మెడికల్ లేలే వద్దు, ఆ జోలి చెప్పు నాకు.
ఈడ ఊరు బయట ఏమన్నా ఉంటే చూపినా.
నేను
నేనేం పాపం చేశానన్నా నా
ఈడ ఊరు బయట ఏమన్నా ఉంటే చూపినా.
లేలే వద్దు, ఆ జోలి చెప్పు నాకు.
జీవితం ఇలా?
వద్దు నాయన, వద్దు వద్దు నాయన, లేలే ఎవరు నాకు తెలియదు నాయన, నేను ఆసారం బాగాలేరు.
అరే చూడు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. మేము పొద్దున్న నుంచి తిరుగుతున్నాం.
లేదు కొంచెం ఆపు నాయన, దిగుతా.
ఏం కాదు, ఏం కాదు, మాకు కొంచెం హెల్ప్ చేయి.
లేలే వద్దొద్దు, నేను మెడికల్ షాప్లో తీయాలి.
ఊకో, పై పైసలు తీసుకో, హెల్ప్ చేయి.
లేలే వద్దు నాయన ప్లీజ్,
ఊకో, పై పైసలు తీసుకో.
లేలే వద్దు నాయన ప్లీజ్, వద్దు పైసలు వద్దు, ఆపు ఆపు నాయన ఆపు.
ఏం కాదు, ఏం కాదు.
లేలే వద్దు నాయన వద్దు ప్లీజ్, వద్దు వద్దు నాయన ప్లీజ్ వద్దు, మీ కాలు మొక్కుతాను వద్దు వద్దు వద్దు, నేను మెడికల్ షాప్ గోళీలు తీసుకున్నాను వద్దు.
ఈడ దింపుతుందా ముందర? ఏం కాదు, పోదాం పోదాం.
లేలే వద్దు నాయన వద్దు, లేలే వద్దు, మీ కాలు మొక్కుతావు, బండి ఆపు ఆపను ఆపు, లేలే వద్దు నాకు వద్దు, మీకు దండని వద్దు నాయన వద్దు, మీ కాలు మొక్కుతావు వద్దు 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 నాయన నాకు వద్దు,
కొంచెం చూపి మాకు, చూపి అంటే చూ పోదాం. ఈడ చూపి నాకు.
చూపి మాకు.
నాకు తెలియదు నాయన, నీకు దండం చేస్తా. తెలియని పని చెప్పాలి ఎట్లా చెప్పు.
టెన్షన్ టెన్షన్ పడకోకు, టెన్షన్ పడకోకు,
పాప నాయన, నీ కాలు మొక్కుతావు. కాళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పుల గురించి, గోళ్ళ గురించి వచ్చిన బిడ్డ.
టెన్షన్ టెన్షన్ పడకోకు. తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకూడదు అని మేము ఇట్లా తమాషా చేస్తుంటాం వీడియో.
ఏదో మాట్లాడుకుంటున్నావు కదరా మధ్యలో నీ.
టెన్షన్ పడకోకు, టెన్షన్ పడకోకు.
కొంచెం దింపాలి.
ఈడ ఈడ కెమెరా ఉంది చూడు, ఈడ కెమెరా ఉంది ఈడ.
అదే మన దింపు.
తీస్తా తీస్తా. అయితే తెలియని వాళ్ళ కార్లో ఎక్కకూడదు, ఇట్లా ఎవరు పడితే అలా ఎక్కకూడదు అని చెప్పి ఇక్కడ చూడు కెమెరాకి చెప్పు, లైక్ చేయండి అని చెప్పు.
అవులే.
అను లైక్ చేయండి అను, లైక్ చేయండి అను, సబ్స్క్రైబ్ చేయి, I love you, I love you Anu.
లైక్ చేయ్యా, లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. I love I love you
మంచిగా చెప్పు అవ్వ, I love you, I love you Anu.
I love I love you.
మంచిగా చెప్పు అవ్వకి చెప్పిలో, I love you,
నాకు అందుకేనా Gopalapur.
I love you Anu, I love you Anu, I love you too Anu.
I love you, I love too.
Tension పడ్డావు కదా బాగా, టెన్షన్ పడుతున్నావు కాబట్టి మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ.
నా భయమా లే నాకు. అందులో నువ్వు అన్నందుకు నాకు టెన్షన్కి భయపడతా, ఎందుకంటే
ఏం లేదు, ఇట్లా తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకూడదు అని మేము వీడియోస్ చేస్తుంటాం
అట్లనా
అంతే.
సరే.
ఏం లేదు, టెన్షన్ పడకోకు. దింపాలనాడా?
అదే దింపు నాయన, దిగు. మెడికల్ షాప్ గోళీలు మంచి.